నమస్తే, welcome to N V T V twenty four into seven news channel. Bapatla జిల్లా చీరాల శాసనసభ్యులు ఎం.ఎం.కొండయ్య ఆధ్వర్యంలో ఆపరేషన్ సింధూర్ సంఘీభావ ర్యాలీ నిర్వహించారు. కూటమి నాయకులు, విద్యార్థులు, వివిధ ప్రభుత్వ శాఖల అధికారులు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ పహల్గాం సంఘటనలో ఉగ్రవాదులు చేసిన దాడికి ప్రతిస్పందనగా మన త్రివిధ దళాల పాకిస్తాన్పై విరుచుకుపడి ఉగ్రవాదులను హతమార్చారు. కేంద్ర ప్రభుత్వంలో ప్రధానమంత్రి నరేంద్ర మోడీ ఆజ్ఞలతో పాకిస్తాన్ వెనువిరిచారు. అమరులైన భారత ఆర్మీ జవాన్లకు నివాళులు అర్పించాము. త్రివిధ దళాలకు సంఘీభావంగా తీరంగా ర్యాలీ నిర్వహించడం జరిగిందని తెలిపారు.
వర్ధిల్లాలి మేరా భారత్ మహాన్ నరేంద్ర మోడీ గారి నాయకత్వం. వర్ధిల్లాలి నరేంద్ర మోడీ గారి నాయకత్వం. జై బోలో.
జై బోలో భారత్ మాతా కీ జై. జై బోలో భారత్ మాతా కీ.
మాతరం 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 మాతరం, జై జవాన్ జై కిసాన్.
జరిగిన పహల్గామ్లో జరిగినటువంటి మారణ హోమానికి ప్రతిస్పందనగా శ్రీ నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో మన దేశం పాకిస్తాన్ మీద యుద్ధం ప్రకటించాల్సిన పరిస్థితి రావడం, పాకిస్తాన్లో అనేక ప్రాంతాలని మన సైనికులు దెబ్బతీయడం, ఎక్కడెక్కడైతే మనము పాకిస్తాన్లో ఉన్నటువంటి తీవ్రవాదుల్ని మనం మట్టుబెట్టాలని చూస్తే పాకిస్తాను మన దేశంలో ఉన్నటువంటి సామాన్య పౌరుల్ని హతమార్చినటువంటి సందర్భం భారతదేశం కూడా ఒకసారి ఆశ్చర్యానికి లోనుపరిచింది. మరి ఈ రోజున మోడీ గారు చేస్తున్నటువంటి పోరాటానికి, కేంద్ర ప్రభుత్వం తీసుకున్నటువంటి నిర్ణయానికి మేమందరం కూడా బద్దులమై చీరాల నియోజకవర్గం నుండి మన త్రివిధ త్రివిధ దళాలకి సపోర్ట్ ఇచ్చే విధంగా ఈరోజు ఒక ర్యాలీ చేయడం జరిగింది. ఈ ర్యాలీ వారిని మానసికంగా ధైర్యవంతులు చేయాలన్నటువంటి సంకల్పంతో మేము ఈరోజు ఈ మూడు పార్టీలు కలిపి ఈ యొక్క పాత్ర పోషించడం జరిగింది. మరి మేమందరం కూడా కోరుకుంటుంది ఒకటే, శాంతి మార్గాన్ని మేము కోరుకుంటున్నాం భారతదేశం. అయితే అలా అని కవ్వింపు చర్యలకి ఎవరైతే పాల్పడుతున్నారో పాకిస్తాన్ అంత తేలిగ్గా వదిలిపెట్టొద్దని చెప్పేసి మేము కేంద్ర ప్రభుత్వానికి సలహా ఇస్తున్నాం. ఖచ్చితంగా మన దేశం యొక్క బలమైనటువంటి ఆర్థిక విధానం కానీ లేదా మిలిటరీ ఫోర్స్ కానీ ఉన్నటువంటి ఫోర్స్ను చూసి వాళ్ళందరూ కూడా భయపడటం జరిగింది, జరుగుతున్నది. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఊరికే కవ్వింపు చర్యలకు పాల్పడటం అనేది వాళ్ళకే నష్టం అని చెప్పి తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా చాలా సంతోషంగా మేము వాళ్ళకి ఒక సపోర్ట్ని ఇస్తున్నాం. అలాగే చనిపోయిన వాళ్ళందరికీ కూడా నివాళులు కూడా అర్పించడం జరిగింది. కాబట్టి రాబోయే రోజుల్లో చీరాల నియోజకవర్గం ఎప్పుడు కూడా కేంద్ర ప్రభుత్వం చేస్తున్నటువంటి చర్యలకు కానీ రాష్ట్ర ప్రభుత్వానికి కానీ మంచి పని కోసం సపోర్ట్ చేస్తామని మా మూడు పార్టీల నాయకులను కలిసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారాలు. గత నెల ఇరవై రెండవ తారీఖు పహల్గాంలో ఉగ్రవాదులు, పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు మన పర్యాటకులను, అమాయకులైన పర్యాటకులను ఇరవై ఎనిమిది మందిని కాల్చి చంపడం జరిగింది. అది కూడా ఒక మతం ఆధారం చేసుకొని ఈ సంఘటన జరిగింది. ఈ సంఘటన జరిగిన తర్వాత భారతదేశంలోని ప్రతి వ్యక్తి మనసును కలిచివేసింది. దానికి ప్రతిగా మన మోడీ ప్రభుత్వము ఆపరేషన్ సింధూర్ అనే కార్యక్రమం చేపట్టి పాక్ ఆక్రమిత కాశ్మీర్లోని తొమ్మిది ఉగ్రవాద స్థావరాలపై దాడి చేసి వాళ్ళ సుమారు వంద మందిని ఉగ్రవాదులు మట్టుబెట్టడం జరిగింది. ఇక్కడ మనం ఒకటి గమనించాల్సిన విషయం ఏంటంటే, మన ప్రజలను చంపడానికి వచ్చిన ఉగ్రవాదుల పైన, వారిని పెంచి పోషిస్తున్న స్థావరాలపైన దాడి చేశామే తప్పితే మనం పాకిస్తాన్ మీద దాడి చేయలేదు. కానీ పాకిస్తాన్ ప్రభుత్వము మొండిగా నా తాలూకు ఉగ్రవాదులపై మీరు దాడి చేస్తారా?